సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
నమస్తే. సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. యాదవులు కాపులు కలిస్తే రాజ్యాధికారం సాధ్యమేనా? ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటు అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శి Angadala Purnachandrarao గారు మన స్టూడియోకి వచ్చున్నారు. పూర్ణచంద్రరావు గారు, మీరు చెప్పండి, యాదవులు కాపులు కలిసి పయనిస్తే రాజ్యాధికారం సాధ్యమేనంటారా?
యాదవులు కాపులు కలిసి పయనిస్తే రాజ్యాధికారం చేయటానికి అవకాశం ఉంది. కానీ ఈ రాష్ట్రంలో కులాల పేరు మీద, వర్గాల పేరు మీద ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క పార్టీ కూడా కులాలని బేరీజ్ వేస్తూ ఈ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ కులం ఈ కులం కలిస్తే ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి అవకాశం ఉంది, ఈ కులం ఓట్లు ఇన్ని ఉన్నాయి, ఈ కులం ఓట్లు ఇన్ని ఉన్నాయని ఈ రాష్ట్రంలో కుల జనగణన జరగకపోయినా కానీ ప్రతి పార్టీ కూడా, ప్రతి కులం కూడా ఈ జనన గణన జరగకుండానే నా జనాభా ఎంత, నా జనాభా ఎంత అని చెప్పుకుంటా ఉన్నారు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో కాపులు చాలా చైతన్యమైన కులం. కాపులు ఇటు బీసీల్లోనూ, అటు ఎస్సీల్లోనూ, ఇటు ఓసీల్లోనూ ప్రతి సామాజిక వర్గంతో కూడా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి వర్గం ముందు కాపులు ఉంటారు. ఆ తర్వాత అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుపోయే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు చాలా సౌమ్యులు. ఈ రాష్ట్రంలో అతి కీలకమైన వ్యవహారాలు చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా యాదవ సామాజిక వర్గంలో కూడా ఉన్నారు. యాదవ సామాజిక వర్గం ఏ విధంగా అయితే కలిసిపోద్దో అదేవిధంగా కాపు సామాజిక వర్గం కూడా కలిసిపోద్ది. ఈ రెండు కులాలకు మాత్రమే ఈ రాష్ట్రంలో అన్ని కులాలని కలుపుకునే పోయే అంత విశాల దృక్పథం కలిగిన కులాలు. అందుకనే నేనంటూ ఉన్నాను, ఈ రెండు కులాలు కలిసి తతిమా కులాలన్నింటిని కూడా కలుపుకొని అటు ఓసీల్ని, ఎస్సీల్ని, బీసీల్ని అందరినీ కలుపుకొని ఒక వర్గంగా ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఈ రాష్ట్రంలో రాజకీయాల్లోనే పెను మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంది. అందుకే నేను అంటా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తతిమా కులాలందరినీ కూడా కలుపుకొని మనమందరం కలిసి ముందుకు వెళ్ళ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మనం మనకున్నటువంటి నాయకత్వాలు ఏదైతే యాదవ సంఘంలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారో మనకి ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలంలోనూ యాదవ సంఘాలు ఉన్నాయి. అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాలు స్వర్ణోత్సవాలు జరుపుకోబోయే ముందుగా ఈ రాష్ట్రంలో మన సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మన సామాజిక వర్గాలందరినీ కూడా తతిమా సామాజిక వర్గాలను కలుపుకునే ముందుగా కాపులను కలుపుకున్నట్లయితే, మనం కాపులు యాదవులు కలుసుకున్నట్లయితే అన్ని విషయాల్లో కూడా మనం పేద బడుగు బలహీన వర్గాల తరఫు నుంచి మనం రిప్రజెంటేట్ చేయడానికి అవకాశం ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నాను. అట్లానే కాపులు కాపులు ఉన్నారు, కాపులు కూడా అంతే. కాపులు మొట్టమొదటిసారి నుంచి కూడా ఆ సామాజిక వర్గం చైతన్యమైన సామాజిక వర్గం. ఆ సామాజిక వర్గం ఒక డెడికేషన్, ఒక యుద్ధంలోకి దూకినట్లుగా ఏది నమ్ముకుంటే దాని దాని ద్వారా ముందుకెళ్తున్నటువంటి వర్గం. ఈ రోజు ఆ రోజు మన చిరంజీవి గారు పార్టీ పెట్టిన రోజు కానివ్వండి, ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పెట్టిన తర్వాత కానివ్వండి, కాపుల్లో ఉన్నటువంటి యువత, మహిళలు, కాపు సామాజిక వర్గం చాలా ఆశలతో, చాలా ఆవేశంగా, చాలా డెడికేటెడ్గా పనిచేసినటువంటి మంచి సామాజిక వర్గం కాపులు. అటువంటి కాపులు యాదవులను కలుపుకొని, అటువంటి కాపులు యాదవులతో కలిసి మనం ఇద్దరము ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన మార్పు తీసుకురావడానికి మనం ముందుందాము అని వీళ్ళిద్దరూ కలిసి ఉన్నట్లయితే ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా ఈ సామాజిక రెండు ఉన్నటువంటి ఈ సామాజిక వర్గాల వైపు చూసి ఆ పార్టీలు కూడా భయపడి ఏమిటి ఈ పరిస్థితి అనే కార్యక్రమానికి వాళ్ళు వేరే వేరే విధంగా ఆలోచన చేసే అవకాశం ఉందని నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉన్నాం అన్ని పార్టీల వాళ్ళు కూడా కాపు సామాజిక వర్గీయులు ఎటు పోతారు, కాపు సామాజిక వర్గీయులు మొత్తం జనసేనకి చేస్తారా లేదా అనే ఒక పెద్ద మీమాంస నడుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలోనే ఆ ఆది నాయకత్వాలు కూడా కాపుల వైపు చూస్తూ ఉన్నారు. కాపులు ఏ సామాజిక వర్గం అయితే బలంగా గట్టిగా ముందుకు వెళుతూ డెడికేషన్గా ఒక అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి ఆ వర్గం ఏదైతే ఉందో కాపు సామాజిక వర్గం, నిజంగా ఈ రాష్ట్రంలో అందరూ కూడా కాపు సామాజిక వర్గం గురించి చాలా రకరకాలుగా చర్చిస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? కాపు సామాజిక వర్గం ఆ విధమైన చైతన్యం కలిగిన సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గం గురించి చర్చిస్తూ ఉంటారు. దాని తర్వాత మనకి ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం ఎటువైపు ఉంటే అటు బీసీలు మొత్తం వస్తూ ఉంటారు. ఆ బీసీ సామాజిక వర్గాన్ని కూడా క్రోడీకరించి చైతన్య పరిచే కెపాసిటీ, ఆ శక్తి ఉన్నటువంటి వర్గం యాదవ సామాజిక వర్గం అని ఆ యాదవ సామాజిక వర్గం వాళ్ళ గురించి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఆలోచిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు సామాజిక వర్గాలు ఈ ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ అతీతంగా ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి ఒక రాజకీయ చైతన్యం కలిగేటటువంటి ఒక శక్తిగా రూపొందించినట్లయితే బ్రహ్మాండంగా రాజ్యాధికారం తప్పనిసరిగా చేజిక్కించుకునే అవకాశం యాదవులకి కాపులకి ఈ ఈ రాష్ట్రంలో ఉంది. ఈ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గం ఎంతో బలమైన ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉండగానే ఈ రాష్ట్రంలో అధికారానికి రాగలిగారు. ఒకే ఒక సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. అటువంటి సామాజిక వర్గం అందరినీ కలుపుకొని అంత చైతన్యంగా వాళ్ళు చేయగలిగారు. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి ఎక్కువ సమాజం ఉన్నటువంటి, ఎక్కువ వ్యక్తులు ఉన్నటువంటి సామాజిక వర్గాలు యాదవులు, కాపులు. కాబట్టి మనం కమ్మ సామాజిక వర్గానికి తక్కువ శాతం జనాభా ఉన్నా కానీ వాళ్ళు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్న పరిపాలించారో, ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో కానీ అధికార పక్షాల్లో కానీ వాళ్ళు ఎంత కీలక పాత్ర వహిస్తూ ఉన్నారో అంతకంటే కూడా కీలక కీలక పాత్ర వహించే అవకాశం యాదవులకి కాపులకి ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో యాదవులు కాపులు కలిసి ఉన్నట్లయితే కంపల్సరీగా రాజ్యాధికారం సాధించే దిశగా మనం ప్రయాణం చేయొచ్చని నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Please subscribe our channel.